అమ్మా, ఈ విలేజ్ ఏంది? ఈ ఊరి పేరేంది?
కంకోరు.
పోస్ట్ ఆఫీస్ ఎక్కడుంది? ఇదే. ఇప్పుడు మీరు పింఛన్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నారు?
2000.
2000. మీకు సీఎం గారు ఏమని చెప్పారు?
ఇస్తాను ఇయ్యకొచ్చిండు.
4000 ఇస్తామన్నారు.
4000 ఇస్తాన్నాడు, ఇయ్యకొచ్చాడు. మాకు చేతగాకొచ్చింది ఇట్లా.
చేతగాంది ఏం చేయాలి? ఇంక ఇస్తామా? ఏ నెల ఇదివరకు లేవు.
ఇంకా వీడికి రానికైనా ఓపిక లేదు అన్నంత పని మరి.
ఇప్పుడు సీఎం గారికి ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇయ్యాలి ఇప్పుడు.
4000 ఇస్తారని మోసం చేసి ఓట్లు
అవు,
మోసం చేసి, అవు మోసం చేసిండు మాకు.
వేపించుకున్నారా?
ఇస్తాం ఇస్తామని
మరి మోసం చేసిండు.
మోసం చేసిండు, మళ్ళీ వేయించుకున్నాడు, ఊరుకున్నాడు.
కావాలి. వీడికి ఏ నెల కావాలి మాకు.
7 నెలల దినమాయే, 7 నెలల దినమాయే.
7 నెలల దినమా
ఇస్తాను ఇస్తాను అని ఆశకేసాం మేము.
అదే 2000 ఇస్తున్నాడు. దిక్కు లేని వాళ్ళం మేము. దిక్కు లేని వాళ్ళకు 4000 ఇస్తా అని దండం పెట్టినాం. దండం సార్ని కానీ కూడా అన్నాం.
అంటే కూడా ఇయ్యకొచ్చిండు.
4000 అంటే కూడా మాకు ఇవ్వకొచ్చిండు.
మీకు నమ్మించి ఓట్లు వేపించుకుని మోసం చేసింది కదా సీఎం.
చేసిండు మోసం.
చేసిండు సార్,
మరి అడగచ్చు కదా, మీకు హక్కు ఉంది కదా.
ఎవరిని అడుగు?
మీ పైసలు మీకే ఇస్తున్నారు కదా, ఎవడేం కష్టపడి ఇస్తలేడు కదా.
ఇస్తలేడు సార్.
మరి చెప్పండి మరి.
మరి ఓట్లు వేసినా చేపిస్తామన్నారు సార్.
ఇస్తాము ఇస్తాము అన్నారు.
నా భర్త కూడా లేడు, కాలం చేసిండు.
చెప్పు.
అందరం అట్లనే ఉన్నాం.
అందరం నలుగురం
అందరం రాండముండలం ఉన్నాం సార్ మేము.
ఇస్తాడు ఇస్తామంటేనే ఓట్లు వేసినాం. మరి ఇస్తామని ఇస్తాడు కదా అని వేయించినాము.
ఓట్లు వేసినాం రా, వేసినాము.
వేస్తుంది.
అప్పుడు మోసం చేసిండు, ఇప్పుడు ఇయ్యకొచ్చు.
అయిపోయి 7 నెలలు అయింది, ఇంకా ఏం లేదు.
7 నెలలు అయింది, ఏం లేదు. ఏం చేస్తారు వీళ్ళు అన్నట్టు,
అవే 2000.
అట్లా
ఈ 2000 అయితే మాకు ఏం చాలుతాయి? మాకు చేతగానోళ్ళకు ఏం బతుకుతాం ఈ 2000 మీద?
వీళ్ళు ఏం చేస్తారు అన్నట్టున్నది. అంతే.
గట్లా ఇగో నా కొడుకు చచ్చిపోయి ఇవాళకి 11 రోజులు ఆయే.
వేపించుకున్నాడు, మళ్ళీ సపరే లేదు ఇక ఇస్తామని
11 రోజులకు పింఛన్ ఇస్తున్నారు అంటే అయ్యో శివుడా అని ఇగో మళ్ళీ ఈడికి వచ్చిన సార్.
నెల నెల కూడా టైం మీద ఇస్తలేరు కదా,
ఇస్తలేదు.
ఇస్తా గ్యాప్ ఇస్తున్నారు
ఒక్కొక్క నెల గ్యాప్ ఇస్తుండ్రా.
ఇప్పుడు
సార్.
మీకు అది కూడా పింఛన్ మీకు 30 తారీఖు 30 తారీఖే కావాలి కదా,
ఏది ఈ నెల 4 రోజులు ఉన్నాడు, అయిపోయాయి. ఇయ్యనికి వచ్చాడు.
30 తారీఖు 30 తారీఖు ఇవ్వాలి సార్.
నెల నెలకే కావాలి.
నెల నెల కావాలి.
మీకు చాలా ఇబ్బంది అవుతుంది కదా.
మాకు తిప్పలు అవుతున్నది
ఏది ఇక 2 రోజులు అయితే ఈ నెల
మీ పేరేమ్మా? చెప్పు, ఏం సమస్యలేంది?
సార్. పింఛన్ 4000 ఇస్తా అన్నాడు.
4000 ఇస్తాన్నాడు, 2000
4000 ఇస్తా అంటే ఓట్లు వేసినాం
2000 ఇస్తున్నాడు.
అందరం ఆశకే వేసినాం.
ఎవరు ఇస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు.
కాంగ్రెస్ వాళ్ళు.
అట్లా.
అవు కాంగ్రెస్
4000 ఇస్తా అన్నాడు. 4000 ఇస్తాను మాకు మోసం చేసిండు. మళ్ళీ కూలిపోయిన ఇండ్లకు కూడా మీకు డబ్బులు ఇస్తా అని చెప్పిండు, డబ్బులు ఇవ్వలేదు. అట్లా కూడా ఇస్తాడేమని ఆశ కోట్లు కూడా వేసినాం. మాకైతే మొగలు లేరు, చచ్చిపోయిండ్రు. భర్తలు లేరు, చచ్చిపోయిండ్రు.
మోసం చేస్తున్నాడు.
మోసం చేసిండు. ఇక ఎట్లా చేస్తారో ఏం చేస్తారో మీకే ఎరక.
అంటే ఇప్పుడు 2000 ఇస్తున్నారు, 4000 ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారు,
ఇప్పుడు 2000, 4000 ఇవ్వాలి
ఇయ్యాలి ఇయ్యాలి, 4000 ఇయ్యాలి మాకు.
అంతే కదా.
అంతే.
ఇప్పుడు 2000 ఇస్తున్నారు కదా, ఇప్పుడు 4000 ఇవ్వాలని మీరు డిమాండ్ చేస్తున్నారు,
డిమాండ్ చేస్తున్నా
ఇయ్యాలి ఇయ్యాలి.
అంతే. ఎవరికి చేస్తున్నారు? సీఎం గారికి, అంతే కదా.
సీఎం గారు. నమస్కారం కూడా పెడుతున్నాం.
ఇంకా సమస్య లేదమ్మా. ఇంకా పింఛన్ తీసుకున్నావా? ఎన్ని వేలు ఇచ్చిర్రు చెప్పు మరి.
2000 2000 ఇచ్చిండు.
గట్టిగా చెప్పు.
2000 అంటున్నా కదా.
ఎన్ని ఇస్తున్నారు మీకు?
4000 ఇస్తాను.
మరి ఏమైంది? ఏ నెల నుంచి అటు చెప్పు మరి.
7 నెలలు మళ్ళీ
2 అదే 2000 ఇస్తున్నాడు.
అదే 2000 ఎట్లా బతకాలి?
అదే కాంగ్రెస్ వాళ్ళని డిమాండ్ చేస్తారు సీఎంకు 4000 ఇస్తానని ఏం నెల అవుతుంది, మాట ఇచ్చి మాట తప్పిన సీఎం.
సీఎం
చెప్పు మరి.
మరి మాట తప్పిండు ఎట్లయినా.
మరి మాట తప్పిండు, మాట మీద లేడు, మాట మీద లేడు, మాట మీద లేడు, మాట మీద 4000 వేస్తుండే.
సోషల్ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడిని నేను మహమ్మద్ చాంద్ పాషాని. నేను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తోటి 2 ప్రశ్నలు అడుగుతాను. నా మాటకు సమాధానం ఇస్తే తెలంగాణ స్టేట్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ సీఎం గారికి బానిసలు అవుతారు. ఒకవేళ నేను మీరు ఇచ్చిన సమాధానం ఇయ్యలేకపోతే మీ పదవికి రాజీనామా చేస్తారని నేను ఒక సోషల్ వెల్ఫేర్ సొసైటీ నుంచి ఫైట్ చేస్తున్నాను. నేను ఒక సమాధి కారకుని, నేను ఒక ప్రజలకు సంస్థల మీద నేను పోరాటం చేస్తున్నాను. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా నేను తప్పకుండా పోరాటం చేస్తాను. ఎందుకంటే మీరు జనాలకు అబద్ధాలు చెప్పారు, మోసం చేశారు, మీరు ఓట్ల గురించి నమ్మించి మోసం చేశారు. అందుకే సీఎం గారు గుర్తుకు తెచ్చుకోండి మీరు, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను. మీరు 90 రోజుల్లో వికలాంగులకు, హ్యాండిక్యాప్ వాళ్ళకు, కుంటి వాళ్ళకు, గుడ్డి వాళ్ళకు మీరు 6000 రూపాయల పెన్షన్ అమలు చేస్తా అని చెప్పారు. ఇంతవరకు అమలు చేయలేదు. మరి మీకు ఏమనాలి? మీరు మోసం చేసినట్టే కదా, ప్రజలకు మోసం చేసి ఓటు వేపించుకున్నారు కదా. జరంత నాకు జ్ఞానం ఉండాలి కదా. ప్రజలకు ఎందుకు మోసాలు చేస్తున్నారు, ఎందుకు అన్యాయం చేస్తున్నారు? మీకు ఎవరిచ్చారు మీకు అధికారం? మీకు ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు, ప్రజల దయాభిక్షతోటి మీరు ఒక చీఫ్ మినిస్టర్ అయ్యారు. మీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఏ పార్టీ అయినా కానీ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ అయినా కానీ ప్రజలతోటి వస్తున్నారు. ప్రజలు మీకు జీతాలు ఇస్తున్నారు. ప్రజలకు మీరు సేవ చేయాలి కానీ ప్రజలకు ఎందుకు అన్యాయం చేస్తున్నారు, ఎందుకు మోసం చేస్తున్నారు? మీరు అన్నం తింటలేరా? మీరు మాట ఇచ్చి మాట తప్పినందుకు మీకు ఎట్లా నోరొచ్చింది? మీకు చేత కాకపోతే మీరు ఎందుకు ఒప్పుకున్నారు? దానికి ఆన్సర్ ఇవ్వండి. ఈరోజు ప్రజలు కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, భర్త లేని వాళ్ళు ఎంత అవస్థలు పడుతున్నారు, ఎన్ని నానా అవస్థలు పడుతున్నారు మీరు గమనిస్తున్నారా? అంటే మీ పార్టీ వాళ్ళకే, కార్యకర్తలకే పని చేస్తారా, వేరే వాళ్ళకు చెయ్యరా? ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మీరు? ఏ అధికారంతో చేస్తున్నారు? అంటే ముస్లిమ్స్ వాళ్ళు మీకు ఓటు వేయలేదా? ఆన్సర్ ఇవ్వండి. నేను ఒకటే మీకు అడిగేది ఒకటే సూటిగా అడుగుతున్నాను. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు రవీంద్ర భారతిలో ఒక ప్రెస్ మీటింగ్ పెట్టండి. నేను 2 ప్రశ్నలు అడుగుతాను. మీ దగ్గర దమ్ము ఉంటే, చేతనైతే నేను మీతో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు ప్రెస్ మీటింగ్ పెట్టండి, మన హైకోర్టు జడ్జి గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తెలంగాణ స్టేట్ గవర్నర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆల్ మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేను మీతో 2 ప్రశ్నలు అడుగుతాను. నేను అడిగింది సమాధానం ఇస్తే మీరు కరెక్ట్ అయిన సీఎం గారు, లేకపోతే మీ పదవికి రాజీనామా చేసి 1 సంవత్సరం మీ సీఎం పదవి నాకు అప్పచెప్పండి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మార్చేస్తారని మహమ్మద్ చాంద్ పాషా మీతోటి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు మాట ఇచ్చారు కదా, 90 రోజుల్లో మీరు వికలాంగులకు 6000 రూపాయలు పింఛన్ ఇస్తున్నారు. ఇది ఏడో నెల జరుగుతుంది. మీకు తెలియదా? మీరు అన్నం తింటలేరా? మీరు భర్త లేని వాళ్ళకు, ఒంటరి మహిళలకు 4000 పింఛన్ ఇస్తున్నారు. ఎవరికి ఇచ్చారు మీరు? ఏ జిల్లాలు ఇచ్చారు? ఏ మండలాలు ఇచ్చారు? ఒక్కసారి లెక్క చూపించండి. మీరు 90 రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇచ్చారు మీరు 90 రోజుల్లో? మాట ఇచ్చి మాట తప్పారు కదా, అందుకే మోసగాళ్ళు అంటారు. చూడండి, ఎందుకు ఈ చెడ్డ పేరు రావాలంటే మీరు ఈ ఏడో నెల లోపట్లో మీరు వికలాంగులకు 6000 రూపాయలు పింఛను అమలు చేయండి. భర్త లేని వాళ్ళకు, మహిళలకు 4000 రూపాయలు ఈ నెలలో అమలు చేస్తేనే మీకు బాగుంటుంది. ఇదే మీరు ఈ నెలలో, ఏడో నెలలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పారు. చాలా మంది ఉన్నారండి, పాపం కిరాయిలు కట్టలేకపోతున్నారు, నానా అవస్థలు పడుతున్నారు. వాళ్ళ గురించి అసలు ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఎవడో 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చి కాళ్ళు మొక్కి బతిమిలాడి ఓట్లు సాధించుకుంటారు కదా మీరు మాయ మాటలు చెప్పి. మీకు చేతనైతే ఒప్పుకోవాలండి, చేత కాకపోతే ఎందుకు ఒప్పుకొని ప్రజలకు మోసాలు చేస్తున్నారు? జర మీకు ప్రజలు జీతాలు ఇస్తున్నారు కదా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి ప్రజలకు ఎందుకు వాగ్దానాలు చేస్తున్నారు? ఎందుకు మోసాలు చేస్తున్నారు? మీరు ఇప్పటికైనా మీ దగ్గర మానవత ఉంటే, మీరు కరెక్ట్ అయిన సీఎం అయితే, మీరు ఈ ఏడో నెలలో మీరు వికలాంగులకు మీరు మాట ఇచ్చినందుకు మాట నిలబెట్టుకోవాలంటే 6000 రూపాయలు పెన్షన్ అమలు చేయండి. భర్తలు లేని వాళ్ళకు 4000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, అది అమలు చేయండి. 90 రోజుల్లో మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని ప్రజలకు మోసం చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి ఆన్సర్ ఇవ్వండి. మా ముస్లిమ్స్ వాళ్ళకు ఎందుకు చిన్న చూపుతున్నారు? దానికి కారణం ఏంది? ముస్లిమ్స్ వాళ్ళు లేకపోతే మీరు ఉండరు. మా దయాభిక్షతోటి మీరు ఒక సీఎం, చీఫ్ మినిస్టర్ అయ్యారు. అది.